ఈసారి పండగకి స్పెషల్గా మిస్ అవ్వకుండా ఒక్కసారి ఈ జొన్న లడ్డులను ట్రై చేసి చూడండి. ఇంట్లో చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు అందరి ఆరోగ్యంకి మంచిది, అందరూ మెచ్చుకుంటారు. కడాయిలోకి కప్పు పల్లీలు వేసుకొని బాగా దూరగా వేయించుకోవాలి. చల్లారడానికి ప్లేట్లోకి తీసేసుకొని అదే కడాయిలోకి కప్పు నువ్వులు కూడా వేసేసుకొని వీటిని కూడా బాగా దూరగా చిటపటలాడేంత వరకు వేయించుకోవాలి. టేస్ట్ అయితే సూపర్ ఉంటాయి, పైగా ఆరోగ్యం కూడా చాలా మంచిది. నువ్వులు, పల్లీలు, జొన్నపిండి మనకి కావలసినంత ఐరన్ వస్తుంది అండ్ కాల్షియం దొరుకుతుంది. చాలా మంచిది బ్రెయిన్ డెవలప్మెంట్కి అండ్ బోన్ స్ట్రాంగ్నెస్కి పిల్లలకి కూడా. రెండు వేయించుకున్న తర్వాత అదే కడాయిలోకి పావు కప్పు నెయ్యి వేసేసుకుంటున్నాను. పావు కప్పు నెయ్యికి నేను ఇక్కడ రెండు కప్పుల జొన్నపిండి అయితే తీసుకుంటున్నా. నెయ్యి క్వాంటిటీ ఎక్కువ ఉంటే నచ్చుతుంది అండ్ నెయ్యి ఫ్లేవర్ బాగా మంచిది, మాకు చాలా ఇష్టము అనుకుంటే అరకప్పు దాకా కూడా నెయ్యి వేసుకోవచ్చు. నేనైతే పావు కప్పు వేసాను. అందులో రెండు కప్పుల జొన్నపిండి వేసేసుకొని మంచిగా దోరగా కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. కలుపుకుంటూనే ఉండాలి, ఫ్లేమ్ అయితే సిమ్లోనే ఉండాలి, గుర్తుపెట్టుకోండి. జొన్నపిండి ఫ్రై చేసుకునే టైంలో ఇలా బాగా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకుంటూ ఉన్న కొద్దీ మనకి కలర్ అనేది లైట్గా ఇలా చేంజ్ అవుతుంది, మొబ్బు అవుతుంది, డల్ అవుతుంది. అప్పుడు అందులోకి ఒక కప్పు మిల్క్ పౌడర్ అయితే యాడ్ చేసుకుంటున్నా. నెస్లే వారిది నేనైతే ఎవ్రీడే మిల్క్ పౌడర్ అయితే యాడ్ చేశాను. మీ దగ్గర ఏది ఉంటే అది వేసుకోవచ్చు. బాగా మిక్స్ చేసి స్టవ్ ఆఫ్ చేసి చల్లారబెట్టేయడమే. ఇంకా మనకి ఇక్కడ ఇవైతే చల్లారిపోయినాయి కదా, మిక్సీ జార్లో వేసేసుకొని ఫైన్ పౌడర్ కింద మిక్సీ అయితే పట్టేసుకుంటున్నాను. ఇది కూడా చల్లారిపోయింది జొన్న పిండి అయితే చేతితో ఒకసారి బాగా మిక్స్ చేసేసాను. ఈ వీడియోలో వీలైనంత వరకు నేనైతే డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. మీకు డీటెయిల్గా కావాలి అనుకుంటే కనుక ఫుల్ వీడియో నేను స్క్రీన్ పైన ఇస్తాను, ఇంట్రెస్ట్ ఉంటే విజిట్ ఇచ్చి చూడండి. ఇలా మనం మిక్సీ పట్టుకున్న ఈ నువ్వులు పల్లీల పొడి కూడా ఇందులో వేసేసుకొని ఇప్పుడు అంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాం. ఇలా అంతా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మిక్సీ జార్లోకి కొంచెం కొంచెం ఈ పౌడరు అలాగే కొంచెం బెల్లం వేసేసుకొని స్వీట్నెస్కి సరిపడా బెల్లము, నేనైతే ఇక్కడ నాలుగు కప్పులు కదా, రెండు కప్పుల జొన్నపిండి, రెండు కప్పులు నువ్వులు ఒక కప్పు, నువ్వులు ఒక పల్లీలు ఒక కప్పు కదా, రెండు కప్పుల బెల్లం అయితే తీసుకుంటున్నాను. కరెక్ట్గా సరిపోయింది, ఇంకొంచెం స్వీట్ ఎక్కువే అనిపిస్తుంది. ఇలా మనం రెండింటిని మిక్స్ చేసుకుంటూ ఇలా మిక్సీ పట్టేసుకున్నామంటే మనకైతే మొత్తానికి ఇలాగైతే వస్తుంది. మీకు ఇప్పుడు కావాలంటే ఇంకొంచెం నెయ్యి వేసుకోవచ్చు వేడి చేసి, నేనైతే అవసరం లేదండి, అలాగే చుట్టేస్తున్నాను. అలాగే చుట్టేసినా కూడా చక్కగా ఇలా లడ్డూలు అయితే వచ్చేస్తాయి. చూసారు కదా, తప్పకుండా ఈసారి మిస్ అవ్వకుండా సంక్రాంతికి స్పెషల్గా ఈ లడ్డూలు చేసి పెట్టండి. ఇంట్లో అందరికీ ఆరోగ్యంకి మంచిది అండ్ టేస్ట్ కూడా సూపర్ ఉంటాయి. ఇంట్లో ప్రతి ఒక్కరూ నచ్చుకుంటారు. I hope you guys మీకు అందరికీ ఈ రెసిపీ నచ్చింది అనుకుంటున్నా. నచ్చినట్లయితే తప్పకుండా ఒక్కసారి ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోండి అండ్ లైక్ చేసి షేర్ చేయండి. బాయ్.